అలా నాకు అలవాటు అయిపోయింది. ఫస్ట్ నుంచి నేను అంతే, ఎవరి మ్యాటర్లోకి నేను దూరను. ఎనీ పాసిబిలిటీ స్వప్న గారు, చాలా వరకు అయ్యో పాపం అనే హార్ట్ ఉంది నా దగ్గర. అయ్యో పాపం ఇలా అయ్యిందా, అయ్యో మనకి అంటే నాకు లక్ష రూపాయలు వచ్చింది అనుకోండి, చాలా ప్లేసుల్లో నేను ఇది స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. నాకు ఒక వన్ ల్యాక్ వచ్చింది, టెన్ థౌజండ్ is nothing, ఇంకా నాకు నైంటీ థౌజండ్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టెన్ థౌజండ్ సాక్రిఫైషన్ చేస్తాను, ఏమి చెయ్యి ఏమి చెయ్యాలి, దేనికోసం యూజ్ చేయాలి, ఏమిటి అనేది.
ఇచ్చేస్తారు.
సో ట్వంటీ సెవెన్ కంట్రీస్ తిరిగాను నేనైతే.
అలా మీకు ఆ ఇచ్చే గుణం ఉంది మొదటి నుంచి. ఎంత హైయెస్ట్ రెమ్యూనరేషన్ ఎప్పుడు అందుకున్నారు రమ్య గారు మీరు?
నేను హైయెస్ట్ రెమ్యునరేషన్ అయితే ఆర్యభట్టకండి, దానికి అందుకున్నాను. దానికి వచ్చి ఫిఫ్టీన్ ల్యాక్ ఇచ్చారు నాకు. తర్వాత అన్ని ఐటమ్ సాంగ్ చేస్తే టెన్ ల్యాక్
టెన్ లాక్స్ కూడా. వావ్! సో అయితే మీరు దాన్ని కెరియర్‌గా మలుచుకుని ఆహ్, దాదాపు వెళుతున్న టైంలో మళ్ళీ మీకు మీరు చాలామంది క కమెడియన్స్ పక్కన వేశారు బ్రహ్మానందం గారు.
ఇలా ఇచ్చేవారు. ఎస్, ఆల్ కమెడియన్స్, ఆల్ కమెడియన్స్తో సుమన్ శెట్టితో కూడా చేశాను నేను.
ఎలా ఉండేవారు? అందరూ అప్రిషియేటివ్‌గా ఉండేవారా?
అందరూ నాకు ఎల్బి శ్రీరామ్ గారు నా సినిమాలో కూడా చేశారు కదండి. సో లైక్ ఒక ఫాదర్ లాగా అనిపించేవాళ్ళు బ్రహ్మానందం గారు. బ్రహ్మాన అందరికంటే బ్రహ్మానందం గారితో చాలా ఎక్కువ, హేమ గారి కంటే నేను ఎక్కువ చేస్తుంటాను బ్రహ్మానందం గారితో. బట్ నేనేమిటంటే అంటే అందరికీ తెలుసు చాలా లిమిట్లో ఉంటుంది. ఏ రా అమ్మాయి ఎలాడ పోదాం రావచ్చు కదా సరదాగా అని అన్నారనుకోండి, నేను ఏదో ఒక పని పెట్టుకునేదాన్ని. అంటే వేరే స్టేట్లో మనకి బ్రహ్మానందం గారు కానీ ఏ అలా రూమ్లో ఏం చేస్తావు షూటింగ్ చేసి వచ్చి రావచ్చు కదా సరదాగానా అలా అంటే, సార్ నాకు ఇలాగా మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అంటే ఇప్పుడు నన్నేమి కొట్టరు.
అలా ఎవరనేవారు మీతో? ఏదో చెప్పనా?
అలాగే నేను సఫర్ అయింది బాబు మోహన్ గారితో కానీ. సో అంటే వాళ్ళకి అర్థమైపోయేది ఒక త్రీ డేస్లోనో ఎప్పుడో వన్ డే అంటే ఏదో చెప్పొచ్చు, థర్డ్ డేస్ అలా ఉంటాయి కదా, వాళ్ళకి అర్థమైపోయి ఉండేది ఏ ఈ అమ్మాయి కావాలని అవాయిడ్ చేస్తుంది అని.
సో అలా మీరు
ఇప్పుడు నేను చెప్తానండి, హేమా గారు లేకపోతే ఇంకోళ్ళు ఎవరో స్టేట్మెంట్ ఇచ్చారు, బ్రహ్మానందం గారు నా విషయంలో కూడా అలా ప్రవర్తించారండి.
హుహు.
బాబు మోహన్ గారు కూడా ఏ అమ్మాయినే చూస్తారా మమ్మల్ని చూడరా ఏంటి, అమ్మాయి ఉంటేనే సినిమా ఆడుతుందా అలాగే ఇలాగని చెప్పి నన్ను అవాయిడ్ చేసిన వాళ్ళు వీళ్ళిద్దరు కూడా.
హ్మ్. అంటే ప్రొఫెషనల్‌గా ప్రొఫెషనల్‌గా అది.
అంతే అంతే.
ఆహ్, సో ఒక మామూలుగా పర్సనల్ లైఫ్స్‌లోకి మేము వెళ్ళమండి.
యా
బట్ ఎక్కడో ఒక చోట చదివాను, మీకు చిన్నప్పుడే పెళ్ళయ్యి తర్వాత మీరు విడిపోయారని చెప్పి.
యా విడిపోలేదు విడిపోలేదు.
ఆ!
అందుకే మీరు ఒకటి అంటే మీరు దానిలో చాలా బెస్ట్ ప్లేస్లో ఉన్నారు కాబట్టి చూడండి, నా మీద ఎక్కడ ఆహ్, ఎవరితోనో లవ్‌లో ఉన్నదనో, లేకపోతే వీళ్ళతో డేట్‌లో ఉందనో, లేకపోతే సంథింగ్ సంథింగ్. నాదెక్కడ వినరండి. నాకంటూ కొన్ని మోరల్ వాల్యూస్ ఉన్నాయి. దాన్ని నేను ఎంత రెస్పెక్ట్ చేయాలో అంతే రెస్పెక్ట్ చేస్తాను. నా ఫ్యామిలీ దీన్ని ఏ రోజు స్క్రీన్ ముందుకి నేను తీసుకురాలా.
Okay.
Any interview, anything that is my personal life. Cinema ఫీల్డ్‌కి సంబంధం లేనిది. ఓకే. ఫ్యాన్స్ క్యూరియాసిటీ ఉంటుంది. ఏమిటి, ఏమిటి, ఏమిటి అని. బట్ సేమ్ టైం నన్ను ప్రపోజ్ చేసిన వాళ్ళు కూడా అవుట్ ఆఫ్ కంట్రీ, ప్యారిసా లేకపోతే యుఎస్ఆ, పెద్ద పెద్ద డాక్టర్లు వీళ్ళంతా ఉన్నారు. నా పాలసీ ఎలా ఉంటుంది అంటే, ఇంతకు మించి అయితే మనం తినలేము. హయ్యెస్ట్ లైఫ్ స్టైల్ అంటే is God ఇచ్చాడు, ఒక సిస్టమేటిక్గా నేను దాన్ని సెక్యూర్ చేశాను. ఇంకింతకు మించి ఒక బెంజ్ కారు, ఎనీథింగ్ లోపల ఇవైతే అవే ఉంటాయి. ఒక లగ్జరీ చూసేసిన తర్వాత ఇంకే కారుకి వెళ్ళిపోయినా అదే ఉంటుంది. నూట నూట యాభైకి మించి పై వెళ్తే ఏ కారు అయినా అవుటే. నారాయణ గారు అబ్బాయి ఏమయ్యారు అను అనుకుందాం. అలాంటి చాలామందికి ఇది ఇంతకు మించి లైఫ్ ఏంటి?
అవును.
ఇంతకు మించి లైఫ్ లేదు కదా. నేనే ఒక సెక్యూర్డ్గా ఉన్నాను. ఓకే, నాకు డ్రైవర్ ఉంటాడు, ఇద్దరు పనోళ్ళు ఉంటారు, మంచి స్టేయింగ్ హోమ్ ఉంది, సో పోనీ ఇంకొక హోమ్ ఉంది, ఇంక ఇంకేమిటి?
అవును.
అందుకని నాకు అంత ఓ అలా వెళ్ళిపోవాలి అని ఏం లేదు. నన్ను అందరికీ తెలుసు, లైఫ్ లైన్లో ఉండాలి. ఓకే, దానికి ట్విట్టర్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్ ఉంది. ఓ అప్పుడప్పుడు హాయ్ how are you అని ఏదో విచ్చేస్తూ ఉంటాము. ఓ రమేష్ గారు ఇప్పుడు ఇలా ఉన్నారు, ఇప్పుడు మీ ముందుకు వచ్చాను, సో ఇప్పుడు నేను కనిపిస్తాను అంటే ఇంతే తప్ప నేను అత్యాశకు వెళ్ళిపోనండి. అత్యాశ మీన్స్ అన్లిమిటెడ్ అనేది మనిషి పతనమే.
అవును.
మీరు ఫ్లైట్లో ఎంతసేపు ట్రావెల్ చేయండి, అమెరికా వెళ్ళా భూమి మీద ల్యాండ్ అవ్వాల్సిందే. ఆ పాలసీ ఉంది నా దగ్గర.
అది చాలా మంచి పద్ధతి. మీరు అంటే ఫస్ట్ నుంచి ఎంత అండర్స్టాండింగ్ ఉంటే మీరు మిమ్మల్ని మీరు అంటే లీడ్ చేసుకోవడమే కాకుండా మీరు ఇన్ని రంగాలలో ఇంత మీ ప్రతిభను చూపించారు.
యా యా
అదే అంటే సో అయితే మీకు వివాహం అయిందా అండి?
నా చిన్నప్పుడే అయిపోయింది, థర్టీన్ ఇయర్స్ ఏజ్కే మ్యారేజ్ అయిపోయింది.
అయింది.
కాకపోతే నేను ఎక్కడ రివీల్ చేయలేదు అంతే, అంతకు మించి ఏమీ లేదు.
ఇప్పుడు మీ వారు ఎక్కడున్నారు?
ఎక్స్పైర్ అయ్యారు ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఎక్స్పైర్ అయ్యారు.
ఎక్స్పైర్ అయ్యారు. ఓకే.
యా, is like my father Swapna.
సో మరి
చెప్పాను కదా, చాలా రెస్పెక్ట్ ఇస్తాను. ఈరోజు గుడిలో పూజించినట్టుగా పూజిస్తాను ఆయన్ని, చాలా రెస్పెక్ట్ ఇస్తాను. Not a రాంగ్, ఇప్పుడు అతని వల్ల తప్పులేదు.
ఆయన ఏనాడు మిమ్మల్ని
నేను ఎందుకు సఫర్ చేయాలి? నాకు ఒక సె నాకు భయము, ఎంత ఎంత భయం అంటే లవ్ అంటారు, డేట్ అంటారు, వెనకాల పడతారు. సరే మన బిజీలో మనం ఉంటాము, ఎంతోమందిని మనము, నేను ఫేస్ చేశాను. కృష్ణకుమారి గారు ఫిఫ్టీన్ ఇయర్స్ గ్యాప్ అండి ఆమెకి, ఫీల్డ్ వదిలేసింది పూర్తిగా. బెంగళూరులో ఆమె పెద్ద ఎస్టేట్ ఉంటుంది.
తెలుసు, నేను వెళ్ళానుగా.
వెళ్ళారా?
హ్మ్.
ఇంటర్వ్యూ చేశారా?
ఆ! చేశాను.
It's like నా కూతురు అనేది కేఆర్ విజయ గారు అంటే నన్ను పెంచుకుంటామనేవాళ్ళండి. ఆ ఎస్టేట్లో నాకు ఒక అత్త క్యారెక్టర్ చేయాలి, ఆమె అయితే బాగుంటుంది, అక్కడే కదా షూటింగ్ అంతానా, చేస్తే బాగుండు చేస్తే బాగుండు అని అనుకుంటా. అమ్మా ఇప్పుడు మళ్ళీ మేకప్ అయ్యి కూర్చొని వాళ్ళు ఎవ్వరు అడిగినా యాక్సెప్ట్ చేయలేదండి. నేను అడిగాను, ప్లీజ్ మీరు చెయ్యండి బాగుంటుంది మంచి క్యారెక్టర్ అంటే అప్పుడే యాక్సెప్ట్ చేశారు.
హ్మ్.
డైలీ లంచ్ ఆవిడింట్లోనే, ఆ ఎదురుగానే సావుకార్ జానకి గారు.
చూసాను ఆవిడది బుజ్జి కుటీరం.
వెళ్ళారా?
ఆ! ఆవిడని కూడా.
మేఘా వర్షించని ఒక మూవీ అనమాట, అద్భుతమైన మూవీ.
హ్మ్.
అలాగే మలయాళంలో ఒక మూవీ చేశాను, ఆ మూవీకి నాకు అవార్డు వచ్చింది.
హ్మ్.
సో అలాగే ఏమిటంటే వాళ్ళందరూ మాట్లాడుతుండేవాళ్ళు ఈ వీటి గురించి, ఏంటో వస్తున్నారు ఏదో అయిపోతున్నారు. అప్పుడు మన శశికళ గారు ఏదండి ఆమె కాంచనా గారు ఎందుకు అలా మాటల్లో వస్తూ అవతల వెనక వైపు మీరు స్విమ్మింగ్ పూల్ చూసారటు,
హ్మ్. చూసాను.
అక్కడ కుర్చీలు వేసుకొని కూర్చున్నాము. కూర్చుంటే ఇవన్నీ చెప్పేవారు, వీళ్ళు ఎలాగ అయిపోయారు, అలా అలాగ అయిపోయారు, సావిత్రి గారు ఇలాగ అయిపోయారు, ఇవన్నీ అని. ఏమిటి అని అంటే ఎవరినో నమ్మితే కదా అలాగైంది. ఆమెమో వాళ్ళ బ్రదర్స్ నమ్మి అలాగైపోయిందంట, ఈమెమో అతన్ని నమ్మి. అదొక్కటే మనకి బాగా ఫేమస్ కాబట్టి చేయలే. అలాంటి కొన్ని ల్యాక్స్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉంటాయి.
హ్మ్. చాలా కరెక్ట్‌గా చెప్పారు మీరు. అంటే కానీ ఆ వయసులో మీరు అంత తెలుసుకుని దాన్ని అమలుపరచడమే పెద్ద విషయం.
అదే గ్రేట్ అని చెప్తారు.
ఎందుకంటే అదే గ్రేట్. ఎందుకంటే ఒకటి సరే మీ వారితో మీకు అనుబంధం ఉన్నా, ఆహ్, ఒక రెస్పెక్ట్ ఉన్నా, ఏమున్నా కూడా ఆహ్, మీరు యాక్ట్ చేయడం ఆయన ఆపలేదెప్పుడు.
లేదు, నాకు ఎప్పుడు ఏది అభ్యంతరం చెప్పలేదు.
అది గొప్ప విషయం.
యా,
మీరు కూడా ఇండస్ట్రీకొచ్చేసి టెంప్ట్ అయిపోయి ఇంకో దారిలోకెళ్ళిపోయి, అంటే నేను తప్పు రైట్ అని చెప్పట్లేదండి.
ఎస్ ఎస్
ఎవరి జీవితానికి వాళ్ళు బాధ్యులు finally at the end of the day.
అంటే exactly, definitely.
ఇప్పుడు అంత గొప్ప నటీమణుల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు వాళ్ళ జీవితం అయ్యో ఇలా అయిపోయిందని మీరు చెప్తున్నారే, అలా కాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలిగారు.
Yeah ఎస్ yeah
Actually you don't need anybody in your life ఫ్రాంక్‌గా చెప్పాలంటే. Because మీకు మీరే మీరే మీకు మంత్రి.
నన్ను నేనే నేనే రాజు నేనే మంత్రి అన్నీ ఒకటి స్వప్న. నీ మనసులో ఉన్న అడగాలని అడగలేకపోతున్నావు ఏంటో నేనే ఓపెన్గా చెప్తున్నాను. సినిమా ఫీల్డ్లో అనే అంటే not only field, any place pressure ఉంటుంది, Sexual pressure whatever.
హ్మ్.
హౌస్ వైఫ్‌లకు కూడా ఉంటుంది. ఇష్టం అది. దాన్ని ఎవరు మీ అభ్యంతరం చెప్పడం లేదు. ఒక నాకు ఒక ఐటెం ఇలా కూర్చొని మాట్లాడుతున్నాను స్వప్న, నువ్వు నాకు నచ్చేయొచ్చు, లేకపోతే వీళ్ళు చూస్తున్నాను చాలా ఐటమ్స్ ఉన్నాయి, అందులో ఏదో నాకు నచ్చొచ్చు. ఇది నా హార్ట్ స్పందన. అలాగే ఎవరికి ఎందుకు నచ్చమో, ఒక గ్లామర్ ఉన్నప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎందుకు వెళ్తున్నాము? ఆయన ఏమైనా ఇచ్చేస్తున్నారా, ఇస్తారా మనకు తెలియదు, ఇస్తారా ఎవరు? కానీ నచ్చారు. చాలామంది గాడ్స్ ఉన్నారు కదా.
కానీ ఐహిక సుఖాలకి దైవిక సుఖాలకి దైవిక ఆనందానికి తేడా ఉంది కదా అని అడిగితే
ఉంది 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 ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంతే.
ఎగ్జాంపుల్ అర్థమైంది అర్థమైంది.
అలాగా మనకేమిటంటే మనం నచ్చిన వాళ్ళు పాపం ఎంతోమంది ఉండొచ్చు, దాన్ని ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పులేదు,
కానీ బలవంతం పెట్టకూడదు.
బలవంతం పెట్టకూడదు. సినిమా ఫీల్డ్లో కలిసి వర్క్ చేస్తుంటారు. ఇప్పుడు ఇప్పుడు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు బడ్జెట్లు వచ్చేసాయి. ఇప్పుడు ఫైవ్ క్రోర్స్ అనుకుందాం. ఫైవ్ క్రోర్స్ పెట్టి ఒక మూవీ మేకింగ్ చేసిన ఒక ప్రొడ్యూసర్ క్రమశిక్షణ ఉండదంటావా? ఒక డైరెక్టర్ తన సినిమా హిట్ అవ్వాలి, అది అవ్వాలి, ఇది అవ్వాలి అని ఎంత టెన్షన్లో తన క్రమశిక్షణ ఉండదంటారా? ఒక మనిషిని ఒక రిక్వెస్ట్ ఒక దానిలో పెట్టారు అని అంటే ఇష్టం అయ్యి, అంటే ఈ ట్రావెలింగ్లో ఏదో నచ్చింది. ఎందుకు రోడ్డు మీద నేను వెళ్తూ ఉంటాను కదా, నాకు డ్రైవ్ అంటే చాలా ఇష్టం, వెరీ స్పీడ్ డ్రైవర్ని నేను. వెళ్తుంటాం కదా, ఒక లొకేషన్ ఏదైనా నచ్చిందని ఆపేస్తాను. ఆపేసి అక్కడ ఒక పది నిమిషాలు ఏదో రిలాక్స్గా అంతా వాచ్ చేసి, అప్ప చాలా బాగుంది, ఇక్కడ కాసేపు కూర్చుంటే బాగున్ను అలా అనిపిస్తుంది నాకు. అలాగే ఒక ఇష్టాన్ని ఎవ్వరు ఎవ్వరిని ఎవరిమి స్టాప్ చేయలేము. బట్ అలా నచ్చి అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు నన్ను నన్ను చాలా పెద్ద పెద్ద వాళ్ళు.
మిమ్మల్ని పెద్దవాళ్ళు ఎవరైనా అంటే తెలిసిన వాళ్ళు.
కానీ ఏ రోజు నేను రాంగ్ స్టెప్ వేయలేదు. అంటే నాకు ఒకవేళ సినిమా ఇవ్వమన్నారని అనుకుందాం, I don't care.
అదే కదా మెయిన్.
మీరే ప్రొడ్యూసర్ లేరు, మీరు ఒక్కలే డైరెక్టర్ లేరు, నేను ఒక్కదాన్ని ఆర్టిస్ట్ లేను, ఇది కూడా చెప్తా
సో ఏం చెప్పుకునేవారు? ఏది ఏది రావాల్సి ఉంటే అది వస్తుంది
అంతే. ఇప్పుడు మనము మార్కెట్లోకి వెళ్ళాము కదా, ఒక ఐటమ్ మార్కెట్లో పెట్టారు, పెట్టినప్పుడు ఒక్కలే వెళ్ళి చూసి వెళ్ళిపోరు కదా, ఇంకెంతోమంది వస్తుంటారు, ఎవరో ఒకరికి నచ్చి కొనుక్కుంటారు కదా. అలా అంతే. ఒక కళాకారునిగా నేనున్నాను, ఎంతోమంది సినిమాలు చేస్తున్నారు. చేసినప్పుడు నా అవసరం, అయ్యే ramyasri అయితే భలే ఉంటుంది, ఆ సినిమాలు చాలా బాగా చేసింది, నువ్వు నేను సినిమా తర్వాత సునీలు నేను మా అదృష్టం ఏంటో తెలియదు అంత బిజీ అయిపోయాను. డైలీ ఒక త్రీ ఫోర్ షూటింగ్స్, ఒక్కొక్కసారి టెన్ డేస్ కూడా నేను నిద్రపోయేదాన్ని కాదు.
బా
నైట్ టూ వరకు డ్యాన్స్, ఏదైనా ఐటమ్ సాంగ్ స్ట్రైన్ అయిపోయేదాన్ని. ఎక్కడో అడవుల్లో పెట్టేవాళ్ళు, ఎక్కడో పెట్టేవాళ్ళు. మళ్ళీ వే వేరొక location seven o'clock morning hour seven o'clock call sheet. నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళాలి, ఎప్పుడు పడుకోవాలి, ఎన్ని చేయాలి. ఇప్పటికే నా దగ్గర ఒక అసిస్టెంట్ ఉండేదండి, లక్ష్మి అనేసి, ఇప్పటికీ మాట్లాడుతుంది. పిల్లలిద్దరూ పెద్దోళ్ళు అయిపోయారు, ఆహ్, ఇంటర్మీడియేట్ ఏదో చదువుతున్నారు. టెన్ ఇయర్స్ ఉంది అమ్మాయి నా దగ్గర. అమ్మాయిని కోవై సరళ, తర్వాత రజిత గారు, వీళ్ళందరూ "ఏ ఏటా పిల్ల పిచ్చిదానిలా ఉంది, అలాంటిదాన్ని పెట్టుకున్నావేంటి, అందంగా ఉండేదాన్ని పెట్టుకో" అన్నారు.
హ్మ్.
టెన్ ఇయర్స్ ఉందండి. Everything only the that girl.
హ్మ్. అన్నీ చూసుకుంది తను.
అన్నీ కా అమ్మాయే. ఎంతమందిరా సీమరాని ఇచ్చి మంది, సౌందర్య ఇచ్చి మంది, షకీలా ఇచ్చి మంది. అమ్మాయిని. మేము అమ్మాయి వస్తుంది, మేము అంతకు మూడింతలు పదింతలు ఇస్తాం వచ్చి అని అనేవారు. అంటే నాకు నిద్ర లేకపోయినా సరే ఆ అమ్మాయి మొత్తం అంతా మేనేజ్ చేసి ఒక గంట పడుకుంటారు. ఆహ్, మొత్తం అంతా బాత్రూమ్‌లో హీటర్ ఆన్ చేసేయడం, అది చేసేయడం, ఇది చేసేయడం, మేకప్ సామాను పెట్టేయడం. నెక్స్ట్ సి అంటే నెక్స్ట్ సినిమా ఏంటి, నా ఏం డ్రెస్ వేస్తాను, ఎలాగేస్తాను, దానికి షేడ్లు కూడా అమ్మాయికి వచ్చేసాయి. అంటే ఈ షేడ్ వేస్తారు మేడం గారు, ఈ కలర్ చీర కడతానన్నారు అని.
హ్మ్.
అంత అంత బ్యూటిఫుల్ వర్కర్ అండి. ఇప్పటికంతకే నేను మర్చిపోలేకపోయాను. ఒక ఎకరం ల్యాండ్ కూడా అమ్మాయికి పండించుకొని ఇచ్చాను.
అబ్బా!
హ్మ్. మా విలేజ్‌లో.
చాలా గొప్ప విషయం అండి.
వాళ్ళది కొత్తపల్లి, మాది కొత్తూరు. పక్క పక్క విలేజెస్ అనమాట. చాలా చిన్నప్పుడు వచ్చింది అమ్మాయి. ఓ అమ్మాయిని నన్ను జైల్లో పెడతానని వారు, ఎంత చిన్నపిల్లని వర్క్ లేయడం మా మేడం పెంచుకుంటుంది అని అనేది. అమ్మాయికి వ వన్ ఏకర్ కూడా ఇచ్చాను స్వప్న నేను.